ప్రియా న్యూస్ కు స్వాగతం ఈనాటి ముఖ్యాంశాలు మీ సేవలకు వద్దు స్వామి నియోజకవర్గ వైసీపీ నాయకులే తిరుగుబాటు చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గ కేంద్రంలో ఆరు మండలాల వైసీపీ నాయకులు డిప్యూటీ సీఎం నారాయణ స్వామి వ్యతిరేక వర్గీయులు ర్యాలీ నిర్వహించారు வீட நான் ஓடியேட்டேக்கட்டேக்கட்டே போறேன் இரைச்சலா ஆ அது அங்க அத கட்டி போலாம் போடா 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 வந்து ரெண்டு வந்து ரெண்டு பா இங்க ரெண்டு பண்ணி பார்க்குறானே சார் சரி சார் சுந்தர கர் ஜோஹர் பியாரே மல்கர் ஜோஹர் கா నమస్కారాలు ఈ రోజు మన గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో రాజకీయ అణుచి ఏర్పడింది వైఎస్ఆర్ పార్టీకి కంచుకోటలాగా ఉన్నటువంటి ఈ నియోజకవర్గం ఈ రోజు మూడు ముక్కలుగా అయింది దీనికి కారణం మా మామ డిప్యూటీ సీఎం గారు నారాయణ స్వామి గారు ఉప ముఖ్యమంత్రి వరలేని నేను కంఠాపతంగా చెబుతున్నాను ఎందుకంటే చరిత్రలో ఎప్పుడు కూడా మేము ఇరవై ఐదు సంవత్సరాలుగా మా మామకాల తిరిగి రాజకీయం చేస్తున్నాము ఆయనకు అండదండగా ఉండి ప్రతి ఒక్క పనిలో మేము భాగస్వామ్యం అవుతున్నాము అయితే ఇవాళ ప్రతి గ్రామంలోనూ ప్రతి పంచాయతీలోనూ ప్రతి చోట కూడా మన వైఎస్ఆర్సీపీ తరఫున మూడు మూడు వర్గాలుగా విభజించబడింది దీనికి కారణం డిప్యూటీ సీఎం మంత్రివర్లే ఎందుకంటే ప్రతి ప్రతి చోట కూడా ఈ విభేదం అనేది క్రియేట్ చేశారు ఎప్పుడు లేని విధంగా రెచ్చగొట్టడము కార్యకర్తలు ఒకరి మీద ఒకరు రెచ్చగొట్టడము మాటకు ముందు కులాన్ని దూషించడము రెడ్డి కులం వసూలు వస్తే ఎస్సీ కులాన్ని దూషించడం ఎస్సీ కులాలు వస్తే రెడ్డి కులాలను ఈ రకంగా గందరగోళం సృష్టించేశారు కాబట్టి ఈరోజు నియోజకవర్గంలో మన పార్టీ పరిస్థితి దయనీయంగా తయారైంది ఓటర్లందరూ కూడా చాలా బాధతో ఉన్నారు ఎందుకంటే ఎప్పుడు లేని ఈ విధంగా ఒక ఐక్యమత్యం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా గందరగోళ పరిస్థితిలో ఉన్నారు సో దయచేసి పెద్దలు మన జగనన్న గారు ఒక్కసారి దీన్ని పునరాలోచించి ఇక్కడ నాయకత్వ లోపం బాగా లోపించింది కాబట్టి ఇక్కడ తెలిసి ఒక సీట్ని మనం పోగొట్టుకోవడము మాకు కూడా ఇష్టం లేదు దయచేసి మీరు ఇది అర్థం చేసుకొని మన డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారిని ఇంకా పెద్ద పెద్ద పదవులు కూడా ఇవ్వండి మాకేమివ్వలేదు ఆయన మీద ఇక్కడ ఎవరికి వ్యక్తిగత దర్శనం ఎవరికి లేదు కాబట్టి దయచేసి ఇక్కడ మన పార్టీ మళ్ళీ బలోపేతం చేయాలంటే గ్రామస్థాయి నుంచి మళ్ళీ ఐక్యతను మనం పెంపొందించాలి కార్యకర్తలు అందరూ కూడా సర్వనాశనం అయిపోయారు ఈరోజు పార్టీకి రాత్రి మొగలు కష్టపడిన వాళ్ళు రేపు పార్టీకి కష్టపడతారన్న నమ్మ అయితే నాకు లేదు దయచేసి మీరు అందరూ కూడా దీన్ని గుర్తించాలి రెండో పాయింట్ ఏమంటే ఆయనకు వయసు రీత్యా డెబ్బై సంవత్సరాలు అవుతుంది ఈ ఎలక్షన్ నాకు చాలు నెక్స్ట్ ఎలక్షన్ లో నేను రాను నాకు ఇదే చాలా అన్న చెప్పిన చెప్తూ వచ్చారు మా మామగారు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎట్లా వయసు తగ్గిపోయి మళ్ళీ ఎట్లా యువపడైపోయినా మాకు అర్థం కావట్లేదు మూడోది ఏమంటే యువకులు మాలంటోని కూడా మీరు ఎంకరేజ్ చేయాలి కదా ఎప్పుడు చూసినా ఒక కుటుంబానికి జీవితాంత టికెట్లు ఇచ్చుకొని కుటుంబాన్నే మీరు ప్రోత్సహిస్తే జగనన్న గారు మీ మీద కూడా మాకు కొంచెం బాధేస్తుంది ఎందుకంటే ఒక ఎస్సీ సామాజిక వర్గంలో ఎస్సీ రిజర్వేషన్ అనేది ఒక కుటుంబానికే వర్తిస్తుందా మరి ఏ కుటుంబానికి వర్తించదా అని మేము అడుగుతున్నాను వేళ మేము మీకోసం కోసం రాత్రి కష్టపడితే ఎందుకు ఒకే కుటుంబానికి నేను తరతరాలు తీసుకొని పోతున్నాయి ఎస్సీ రిజర్వేషన్లో ప్రతి ఒక్కరు ఇంకా కష్టపడిన ఉన్నారు వాళ్ళకి ఒక అవకాశం ఇవ్వండి ఇప్పుడు మూడు నాలుగు అవకాశాలు ఇస్తున్నారు ఆయన ఉప ముఖ్యమంత్రి పదవిని బాగా పొందినారు ఆయన శక్తి లేకుండా ఆయన ఏదో కష్టపడినారు కానీ ఆయన కష్టం మాకు చాలు ఆయన సర్వీస్ మాకు చాలు ఇక దయచేసి ఇక్కడ క్యాండిడేట్ని మార్చి మళ్ళీ మన పార్టీ పుంజుకొని మంచి విజయంలో విజయబత్తాంతం ఎగరవేయాలని మేమందరూ కూడా ఆశిస్తున్నాము జై జగన్ హైమాండ్ ఏ నిర్ణయిస్తే మేము ఒప్పుకుంటాం కానీ మేము పార్టీకి పనిచేస్తాం కానీ ఈ ఆయనకిస్తే మాత్రం ఇచ్చేసినారు కదా జగన్ పార్టీ కట్టుబడి ఉంటాం మేము ఓటు ఓటుకుడుగుడుకోం మీటి దగ్గర ఉండిపోతాం ఆయన మేము